Praise Lord everyone. How are you all? Hope you all are doing good. Welcome back to Daily Vlogs. మీరు నా వ్లాగ్స్లో ప్రతిసారి మార్నింగ్ రొటీన్, ఈవినింగ్ రొటీన్ చూస్తారు కదా. సో అందుకని ఈవినింగ్ రొటీన్ నుంచి మార్నింగ్ రొటీన్ షూట్ చేశాను. అయితే ఇది ఈవినింగ్ అనమాట. నాకు ఈ స్నాక్ అంటే చాలా ఇష్టము. నా చిన్నప్పటి నుంచి ఎక్కువగా ఈ స్నాకే నేను ఎక్కువ తీసుకునేదాన్ని. పుట్నాలు అండ్ షుగరు, ఇవి రెండు కాంబినేషన్ నాకు చాలా ఇష్టము. అండ్ దీంతో లడ్డు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ లడ్డు కూడా. జస్ట్ గ్రైండ్ చేసి నెయ్యితోని చుట్టేసుకోవడమే. అందులో యాలుక్కాయ వేసుకుంటే ఫ్లేవర్, ఆ లడ్డు ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్ ఆఫ్ స్నాక్ ఎప్పుడైనా తిన్నారా? నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఈ సీజన్లో నా ఫస్ట్ ఫ్లవర్స్ అనమాట. సో మల్లెపూలు. సో సమ్మర్ స్టార్ట్ అయిందంటే ప్రతి ఒక్కళ్ళు దీన్ని ప్రిఫర్ చేస్తారు. అండ్ ప్రతి ఒక్కరు గార్డెన్లో ఈ చెట్టు మాత్రం కంపల్సరీగా ఉంటుంది. సో సమ్మర్ వస్తే ఎక్కువగా ప్రిఫర్ చేసేది ఈ ఫ్లవర్సే కదా. పిల్లలకి మంచిగా నూనె పెట్టేసి చక్కగా జడలేసేసి రెండు వైపులు ఇలా ఫ్లవర్స్ పెడితే ఎంత బుద్ధిమంతుల్లా ఉంటారో పిల్లలు కదండి. సో ఎంతమందికి ఫ్లవర్స్ అంటే ఇష్టము కమెంట్ చేయండి. తర్వాత నేను ఇక్కడ ఈవినింగ్ స్నాక్స్ పాప్కార్న్ చేస్తున్నాను. అండ్ అలాగే నెక్స్ట్ డే మార్నింగ్కి పెసరట్టు వేద్దామని పెసలు నానబెట్టాను. ఇక్కడ two is to one ratio, two cups పెసలు అయితే వన్ కప్ రైస్ తీసుకొని నానబెట్టేసాను మధ్యాహ్నం. ఇప్పుడు అవి వాష్ చేశాను. తర్వాత ఇంకా మిక్సీ పట్టేయాలన్నమాట. ఇక్కడ నేను మీకు ఒక టిప్ చెప్తాను. పాప్కార్న్ అన్నీ పాప్ అవ్వాలంటే ఫస్ట్ మనం పెట్టిన ఏదైతే కుక్కర్ ఉందో దాన్ని ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేయండి. దాని తర్వాత సిమ్ చేసేసి పాప్కార్న్ వేసేయండి. ఒక త్రీ మినిట్స్ కల్లా మొత్తం అన్నీ పాప్ అయిపోతాయి, ఒక్కటి కూడా మిగలదు. సో తప్పకుండా ఒకసారి ఈ టిప్ని ట్రై చేయండి. చేసిన తర్వాత నాతో షేర్ చేసుకోండి వర్క్ అయిందా లేదా అని. Then ఇక్కడ ఇవన్నీ బ్రేక్ఫాస్ట్కి సంబంధించినవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. పప్పు మిక్సీ చేశాను. అండ్ ఇక్కడ అల్లం పచ్చడి చేశాను. చాలా బాగా వచ్చింది అల్లం పచ్చడి కూడా. సో పెసరట్లోకి కాంబినేషన్ the best combination అయితే అల్లం పచ్చడి. Then మా ఇంటి సైడ్ వీక్లీ వన్స్ ఇలా మార్కెట్, చిన్న మార్కెట్ పెడుతూ ఉంటారు. సో వీళ్ళ దగ్గర కూడా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి కంపేర్ టు స్టోర్స్. స్టోర్స్లో అయితే చాలా చాలా హెవీ ప్రైజెస్, అవి ఒక వీక్ కూడా సరిపడగా రావు. సో అప్పుడప్పుడు ఇలాగా మనకి వీలు కుదిరినప్పుడల్లా ఇలాగా చిన్న చిన్న వాళ్ళని మనము సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అంటే వాళ్ళు కూడా దీని మీద ఆధారపడిన వాళ్ళు ఉంటారు. So just support them. తర్వాత మార్కెట్ అంతా చేసేసుకొని స్టోర్ దగ్గరికి వెళ్ళాము. లైక్ పాలు, పెరుగు అవి తెచ్చుకుందామని, కొన్ని సాఫ్ట్ డ్రింక్స్ కూడా, సమ్మర్ కదా అప్పుడప్పుడు ఇలాంటివి కూడా తాగుతూ ఉంటాం. అంటే లైక్ నిమ్మకాయ నీళ్ళు ఇవన్నీ తాగుతాం కంపల్సరీగా. అప్పుడప్పుడు ఇలా సాఫ్ట్ డ్రింక్స్ కూడా మనం అట్రాక్ట్ అవుతూ ఉంటాం కదా. సో కొనేది తక్కువే కానీ జస్ట్ ఏమొచ్చాయి, ఏమున్నాయి, కొత్తగా ఏమొచ్చాయని ఒక రౌండ్ వేస్తున్నాను అనమాట. అండ్ ఇలాంటి స్టోర్స్, తర్వాత general stores, next T Mart, తర్వాత చిన్న షాపుల్లో ఇలాగా షాప్సెస్లో ఒక్కొక్క ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క క్వాలిటీ ఉంటుందండి. అండ్ ఇప్పుడు ఈ షాప్స్లో అయితే కొన్ని బ్రాండ్స్ని వాళ్ళు పెడుతూ ఉంటారు కదా. నాకు ఎక్కువగా అయితే ప్రో నేచర్ ఒకటి and twenty four Mantra organic వాళ్ళది, వీళ్ళ రెండు బ్రాండ్స్ కూడా బాగుంటాయి. అంటే కొన్ని మటుకి లైక్ కొన్ని ఉంటాయి కదా గ్రాసరీస్, అవి చాలా బాగుంటాయి. అయితే అంటే first quality, second quality, like ఒక్కసారి వాళ్ళు పాలిష్ చేస్తారు, రెండోసారి పాలిష్ చేసినవి, అలాగా దానికి తగ్గట్టుగా రేట్స్ అనేవి డిక్రీజ్ అవుతూ ఉంటాయి. సో అన్నీ మనం ఎఫోర్డ్ చేయలేం కదా. సో మ్యాక్సిమము సెకండ్ థర్డ్ క్వాలిటీకి మనము షిఫ్ట్ అయితే బాగుంటుంది అనిపించింది నాకు. అండ్ ఇది ఈ జాగిరి పౌడర్ ఏదైతే ఉందో, ఇది నార్మల్గా మనము ఏదైనా రాగి జావ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, దాంట్లో మనం మిక్స్ చేసుకోవచ్చు. లైక్ ఏదైనా పుడ్డింగ్ లేకపోతే ఏదైనా డెజర్ట్స్ మనం ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఈ జాగరి పౌడర్ బాగుంటుంది. జస్ట్ మీకు అలాగా చూపిస్తున్నాను, అక్కడికి వచ్చాను కదా, సో ఉన్నాయి. సో ఎప్పుడైనా మీరు అలా వెళ్ళినప్పుడు పర్చేస్ చేస్తారు కదా, అప్పుడు అలా మీకు హెల్ప్ అవుతుందని జస్ట్ మీకు అలాగా చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ గ్రాసరీస్ ఏమో కానీ ఈ వెజిటేబుల్స్ అయితే మరీ దారుణంగా రేట్లు ఉంటాయి అన్నమాట. ఎక్స్పోర్ట్ అయ్యి ఉంటాయి కదా, సో అందుకని బాగా రేట్లు ఎక్కువ ఉంటాయి. తర్వాత మేము బిల్లింగ్ చేసేసుకొని రిటర్న్ అయిపోతున్నాం ఇంటికి. ఇక్కడ బొంగన్విల్లే ప్లాంట్ అక్కడే షాప్ పక్కనే ఎప్పటి నుంచో తీసుకుందామని అనుకుంటున్నాను. అయితే మా హస్బెండ్ వద్దు తీసుకోవద్దు ఎవరైనా చూస్తారు అని అంటారనమాట. సో ఆ రోజు నైటే కదా ఏం కనపడదులే అని జస్ట్ ఆ చిన్న రెమ్మ తీసుకున్నాను. నాకు చాలా చాలా ఫేవరెట్ ఇది.
సో ఎప్పుడైనా ఇంట్లో ఇది ఒక్కసారైనా దీన్ని పెంచాలి అని నాకు ఒక విష్ ఉందన్నమాట. సో తీసుకురాగానే అన్నీ అక్కడ పెట్టేసి దీన్ని వాటర్లో పెట్టేశాను, మళ్ళీ అక్కడ డ్రై అయిపోతుందేమో అనేసి. సో ఇలా పెడితే ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. మీకు ఒకవేళ దగ్గరలో ఎక్కడున్నా కానీ ఇలాగా మీరు మీరు ఇంట్లో ఇంట్లో ఇలా వాటర్లో పెట్టేసి అలా డెకరేషన్ పర్పస్గా మీరు పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు ఏం చూస్తున్నానంటే ఇది చాలామంది ఫ్లవర్స్ అనుకుంటారు, వైట్ పింక్ దాన్ని, కాకపోతే అవి లీవ్స్ అండి. జస్ట్ ఫ్లవర్ లాంటి బ్రాకెట్స్ అంటారు అనమాట దాన్ని. సో ఆ వైట్ చూసారా లోపల పోలెన్ లాగా, అవి ఫ్లవర్స్ అనమాట. సో ఆ ఫ్లవర్కి చుట్టూరా ఈ లీవ్స్ కవర్ అయ్యేటట్టుగా వస్తాయి అన్నమాట. So it's kind of a leaves అనమాట అవి కూడా. సో ఏదో నా ఇంట్రెస్ట్ కదా, సో నాకు తెలిసిన నాలెడ్జ్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. తర్వాత నైట్ ఇవన్నీ గ్రాసరీస్ ఏవైతే తెచ్చుకున్నానో అవన్నీ సదిరేసి ఆకుకూరలన్నీ మంచిగా క్లీన్ చేసేసుకొని ఎప్పటికప్పుడే చేసేసుకుంటే మనకి ఎక్కువ శ్రమ ఉండదు అనమాట. సో అవన్నీ చేసేసరికి నాకు లెవెన్ థర్టీ అయిపోయింది నైట్. సో మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్లు అవన్నీ చేసేసరికి టైం అయిపోయింది. అప్పుడైతే నేను షూట్ చేయలేదన్నమాట వీడియో. తర్వాత మొక్కలన్నీ మ్యాక్సిమము మన దగ్గర ఏ ఇండోర్ ప్లాంట్స్ ఉన్నా ప్రతి ఒక్కటి కాసేపు మార్నింగ్ వచ్చే సన్లైట్కి పెడితే చాలా మంచిది. ప్రతి ఇండోర్ ప్లాంటే అనేసి మనం పెట్టుకుని ఉండకూడదు, ఎందుకంటే వా ఇవి ప్లాంట్స్ కదా, ఎంతో కొంత వాటికి కూడా సన్లైట్ అయితే అవసరం. సో ఇక్కడ చూడండి, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసాను. యాక్చువల్గా చెప్పాలంటే ఈ పెసరట్లు నేను వేయలేదు, మా హస్బెండ్ వేశారు. నేను ఆనియన్స్ పెద్దగా చాప్ చేస్తాను అనమాట, అందుకని ఆయన చాపర్లో వేసి ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేశారు. అందులో పచ్చిమిరపకాయ, తర్వాత కొత్తిమీర, అల్లము ఇవన్నీ వేసి చాప్ చేసేసి మంచిగా పెసరట్టు వేశారు. చాలా బాగా అనిపించింది టెంప్టింగ్గా. Then ఈరోజు నేను మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎలా స్టోర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. బేసిక్గా అందరికి తెలిసింది, తెలియని వాళ్ళ కోసం జస్ట్ అలా చూపిస్తున్నాను. ఇక్కడ బ్యాచెస్ వైజ్గా మనం తీసుకోవాలి అల్లము అండ్ వెల్లుల్లి మంచి క్లీన్ చేసుకుని వేసుకోండి. అయితే ఇక్కడ నేను అల్లం క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను. మనము నాన్ వెజ్లో నార్మల్గా వెల్లుల్లి తగ్గించి అల్లం వేసుకుంటాం కదా, సో అలాగా మనము ఆ రిక్వైర్మెంట్ బేస్లోనే వేసుకొని తర్వాత అందులో ఉప్పు పసుపు వేసుకొని మిక్సీ పట్టేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేయండి. ఉప్పు పసుపు ఏంటంటే కొంచెం ఒక వన్ మంత్ మంచిగా నిలవగా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. కొంతమందికి ఏంటంటే ఇలాగా నిల్వ చేసుకోవడం అంటే ఇష్టం ఉండదు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకోవడం ఇష్టము.
నేనైతే చాలా డేస్ అయింది, కొన్ని డేస్ అయితే అప్పటికప్పుడే చేసుకునేదాన్ని. నాకైతే అసలు టైమే, నాకు ఇన్స్టెంట్గా కావాలన్నప్పుడు నాకు అది ఉంటే బాగుండు అనిపించేది. మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంతకుముందు అయితే నాకు ఎప్పుడు స్టాక్ ఉండేదన్నమాట ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగా స్టాక్ పెట్టుకున్నా, అంటే స్టాక్ అంటే వన్ మంత్ కంటే ఎక్కువ ఉండేది కాదు. సో జస్ట్ ఎంత కావాలో అంతే ప్రిపేర్ చేసుకునేదాన్ని. సో అయిపోతుంది కదా. ఇక్కడ ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, వీటికి లైఫ్ బాగుంటుంది అనమాట, పాడవకుండా ఉంటాయి ఈ మిక్సీ జార్లు కూడా. అండ్ ఈ మిక్సీ జార్ కూడా ఒకవేళ మీ దగ్గర ఉంటే దీన్ని వన్ మినిట్ కంటే ఎక్కువసేపు మిక్సీ చేయకూడదు అనమాట. ఇప్పుడు పెట్టిన తర్వాత మీరు ఒక ten fifteen minutes sorry seconds తిప్పేసి మళ్ళీ ఆపేసి మళ్ళీ పెట్టండి. అంటే కంటిన్యూగా వన్ మినిట్ అబోవ్ మీరు చేయకండి, లేకపోతే అవి పాడైపోతాయి అన్నమాట. ఇది ఎలా తెలుసా అంటే కొన్నప్పుడు మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు కదా, సో దాని మీద ఉంది. బేసిక్గా అందరు చదవరు కదా, ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుందని షేర్ చేస్తున్నాను. అండ్ అవి వచ్చేసి జస్ట్ నార్మల్ ప్లాస్టిక్ బాక్స్లోనే స్టోర్ చేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి కొంచెం ఆడ్ స్మెల్ ఉంటుంది కదా, సో దానికి పెద్దగా ఫ్యాన్సీస్ డబ్బాలు అవసరం లేదు. అందుకని నా దగ్గర హలీం డబ్బా ఉంటే అందులో స్టోర్ చే సో ఇలా స్టోర్ చేసేసుకుంటే మీకు ఈజీ అయిపోతుంది అన్నమాట కుకింగ్. సో మీరు రెగ్యులర్గా వంటలు చేస్తారు కాబట్టి అది ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉండదు. సో ఇలాగ మీరు ఒకసారి ట్రై చేయండి. సో ఇదండి ఈరోజు చిన్న వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎలా అనిపించిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. See you all in next video. Bye bye. Praise God. Amen.